అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఇప్పుడు మనం ఇడ్లీ 2 కప్పులు కందిపప్పు కడిగి కందిపప్పును 2 సార్లు బాగా కడుక్కోవాలండి. మనం 2 సార్లు బాగా కడుక్కున్న పప్పులో పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కాస్తంత వంట సోడా, కొంచెం పసుపు వేసుకొని 3 టమోటాలు వేసుకొని స్టవ్ వెలిగించుకొని పప్పుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మనము ఉల్లికాడలు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి సాంబార్ కోసం సిద్ధం చేసుకున్నాం కదా, ఉల్లికాడలు సిద్ధం చేసుకోవాలి. అలాగే 2 టమోటాలు కట్ చేసుకొని కొత్తిమీర, కరివేపాకు, అలాగే కాస్త నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం సాంబార్ కోసం కడాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, ఒక పిడికెడు ధనియాలు, అలాగే ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి అండి. ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత ఇడ్లీ సాంబార్కి అప్పటికప్పుడు ఇలా వేపుకొని పేస్ట్ చేసుకున్నామంటే కనుక సాంబారు చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ధనియాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేపుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిపోయాయి అని అనుకున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుందామండి. అంతే అండి. ఇవి దూరగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. అంతే, ఇవి వేగిపోయాయి కాబట్టి నేను ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నానండి. మిరపకాయలు, ధనియాలు, పచ్చిశనగపప్పు సింపుల్ అండి, ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ జార్లో వేపుకున్న దినుసులన్నీ వేసుకున్నాం కదా, అందులోనే సాంబార్కి రుచి తగినంత రాళ్ళుప్పు, కాస్తంత పసుపు, మనం ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి, నానబెట్టి ఉంచుకున్న చింతపండు వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుని వచ్చేయాలి. అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి తుంపి వేసేసుకోవాలండి. ఎండుమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం గ్రైండింగ్ మెంతులు వేసుకున్నాం కదా, ఇప్పుడు సాంబార్లోకి బాగా ఉంటుందండి. ఇంకొక స్పూన్ మెంతులు వేసేసుకొని వేపుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాము.
ఇప్పుడు టమోటాలు మనం ఆల్రెడీ పప్పులో వేసుకున్నాం టమోటాలు, అది బాగా పప్పుతో కూడా నలిపేస్తాం కాబట్టి టమోటాలు వేసి బాగా వేపుకోవాలండి. మనం ఆల్రెడీ పప్పులో టమోటాలు వేసి ఉడికించుకున్నాము, అది బాగా పప్పుతో కూడా చిరిగిపోతాయి కాబట్టి సాంబార్లోకి కొన్ని టమోటాలు సన్నగా ముక్కలు చేసి వేసుకోవాలండి. టమోటాలు ఇప్పుడు కొంచెం మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఉల్లికాడల్లోని ఉల్లిపాయలన్నీ వేసేసుకున్నాము. ఎర్రగడ్డలు చాలా బాగుంటాయండి ఇవి టేస్ట్. అందుకనే ఇడ్లీ సాంబార్లో ఎర్రగడ్డలు కాకుండా ఇంకే కూరగాయలు వేసుకోమన్నమాట. ఇది కొంచెం 2 సార్లు బాగా వేపుకొని కొద్దిగా లైట్గా ఎర్రగడ్డలు మగ్గేంత వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మనం టమోటాలు ఎర్రగడ్డలు ఉడికే లోపల మనం మిక్సీలో వేసుకున్న దినుసులన్నీ చల్లారిపోయాయండి. కాస్త వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుని వచ్చేద్దాము. కుక్కర్లో 3 విజిల్స్ వచ్చిన తర్వాత కందిపప్పు బాగా ఉడికిపోయిందండి. ఒకసారి మనం టమోటాను కందిపప్పును బాగా మెత్తగా కవ్వంతో ఎనిపించుకుందాం. ఇదిగోండి, మనం పప్పు బాగా మెత్తగా చేసేసుకున్నాం కదా. ధనియాలు మిరపకాయల పేస్ట్ని పప్పులోకి వేసేసుకుందాము. అలాగే మిక్సీ జార్ని కూడా జార్లో ఉన్న మసాలానంతా వాటర్ వేసుకొని ఇట్లాగా పప్పులోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ పైన ఉల్లిపాయల పరిస్థితి ఏంటో చూద్దాం. ఇదిగోండి, టమోటాలు ఎర్రగడ్డలు బాగా ఉడికిపోయాయి. దీన్ని కూడా ఇప్పుడు మనం సిద్ధంగా ఉంచుకున్న పప్పులోకి వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న కందిపప్పు, రుబ్బుకున్న పేస్ట్, అలాగే టమోటాలు ఉల్లిపాయలు తిరుగుమాత వేయించుకున్నాం కదా, అన్నీ కలిపేసుకొని ఇలా సిద్ధంగా రెడీ అయిపోతుంది సాంబారు. కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి ఇడ్లీ సాంబార్ కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇలాగ మనం వాటర్ వేసుకున్న తర్వాత కాసేపు అట్లాగే ఉడికిద్దాం, ఉడికిపోతాయి. ఇదిగోండి, బాగా ఉడికిపోయి కుతకుతలాడుతున్న ఇడ్లీ సాంబార్. సాంబార్ వాళ్ళలో కూడా వాడుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లోకి, దోశకి, ఇడ్లీకి, వడకి చాలా బాగుంటుంది. మనం ఇందులో ఎర్రగడ్డలు మాత్రం వాడాం, ఎలాంటి కూరగాయలు వాడలేదు, ఎర్రగడ్డలు టమోటాలు అంతే. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
ఇప్పుడు మనం సాంబార్ సిద్ధం చేసుకున్నాం కదండి. 2 ఇడ్లీ పెట్టుకొని వేడివేడిగా పొగలు కక్కుతున్న సాంబారు, ఉల్లికాడల సాంబారు చూసారా, ullipayalusambar, చిన్న చిన్న ఎర్రగడ్డలతో సాంబార్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా చిన్నుల్లిపాయలతో సాంబార్ రెడీ.
వేడివేడిగా చిన్నుల్లిపాయలతో సాంబార్ రెడీ అండి. అందరూ ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ చేసుకొని ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Kalki tho Kaburlu channel like, share and subscribe please.